అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలు పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. రేపే రెండవ లక్ష్మీ గురువారం పూజ. ఈ పూజలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యం అట్లు తిమ్మనం తయారీ విధానం ఈ వీడియోలో చూద్దామండి. మొదటి వారము పూజ ఆల్రెడీ అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. పూజా విధానం మొత్తం అలాగనే ఉంటుంది, నైవేద్యం ఒక్కటి మనకి మారుతుందండి. ఆ వీడియో చూసుకొని పూజ చేసుకొని ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. మరి తయారీ విధానం, ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మినప్పప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు మామూలుగా అన్నం వండుకుంటాం కదండి, ఆ బియ్యం తీసుకోవాలి. పావు స్పూను మెంతులు వేసుకొని వాటర్ పోసి చక్కగా 2 సార్లు పిసికి కడిగి అందులో నీళ్లు పోసి ఎట్లేదన్నా 6-7 గంటలు ఈ మినప్పప్పు బియ్యము అనేది నానబెట్టాలండి. నానిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలి. తరువాత మరొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు అటుకులు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిమ్మనం తయారు చేసుకునేదానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు బియ్యం వేసుకోవాలి. మామూలుగా మనము అన్నం వండుకుంటాం కదండి, ఆ బియ్యం సరిపోతుంది. చక్కగా వాటర్ పోసి కడిగి బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టాలి. ఈ బియ్యం అనేది 1 గంట నానితే సరిపోతుందండి. గంట నానిన తరువాత చూడండి, అంటే మనకి అట్లు తయారు చేయడానికి బియ్యము మినపప్పు 6 గంటలు నానాలి. ఈ తిమ్మనం తయారు చేయడానికి బియ్యము 1 గంట నానితే సరిపోతుంది. నానినటువంటి బియ్యం పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలు బ్రౌన్ పార్ట్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నానినటువంటి బియ్యం అదే మిక్సీ జార్లో వేసుకొని 1 కప్పు వాటర్ పోసి మరీ మెత్తగా పేస్టులాగా కాకుండా కొంచెం రవ్వలాగా ఉండేట్లుగా వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము పిండి వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి అనేది బ్రౌన్ పార్ట్ తీస్తే మనకి తెల్లగా ఇలా వస్తుంది. అందువలన కొబ్బరికి బ్రౌన్ పార్ట్ తీసే ఉపయోగించుకోవాలి. 6 గంటలు అయిన తరువాత మనకి అట్లుకి నానబెట్టినటువంటి బియ్యం మినపప్పు ఉంది కదండి, అది కూడా చక్కగా నానింది. ఈ పిండిని కూడా తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పిండి అనేది పులవకుండానే అట్లు తయారు చేసి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి అటుకులు వాటర్తో సహా వేసుకొని తరువాత బియ్యము మినపప్పు మెంతులు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకోవాలి.
తరువాత వాటర్ పోసి వీలైనంత మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉన్న చక్కగా గ్రైండర్లో పిండి అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన విధంగా అట్ల పిండి తయారు చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి తయారు చేసేటప్పుడు ఉప్పు కలపకూడదండి. అమ్మవారికి అట్లు తయారు చేసేటప్పుడు ఉప్పు ఉపయోగించకూడదు. ముందుగా అమ్మవారికి అట్లు తయారు చేసిన తర్వాత మిగిలిన పిండిలో కాస్త ఉప్పు కలుపుకొని మళ్ళీ మనము చేసుకోవచ్చు. ఇక్కడ గమనించగలరు, పిండి అనేది ఇలా జారులాగా ఉండాలి. నైట్ పడుకోబోయే ముందు మనము బియ్యము మినపప్పు నానబెట్టుకుంటే ఉదయం పూజకంతా మనము చక్కగా ఇలా పిండిని తయారు చేసి అట్లు వేసుకోవచ్చు. 2 నిమిషాలు పక్కన పెడదామండి. ముందుగా నేనైతే తిమ్మనం తయారు చేస్తున్నాను. దానికోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే మనము బియ్యము తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు పాలు పోసుకోవాలి. 3 కప్పులు పాలు పోసుకున్న తర్వాత అవి చక్కగా చల్లారిన తర్వాత మనము ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమం మొత్తము ఈ మరిగే పాలల్లో వేసుకోవాలి. తర్వాత అదే జార్లో మరొక 2 కప్పులు వాటర్ పోసి ఈ మిశ్రమంలో వేసుకోవాలి. వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చి గరిటతో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. అందువలన అందులో మనము పచ్చి కొబ్బరి కూడా వేసాము కాబట్టి అడుగంటిపోతుంది. అర స్పూను యాలకుల పొడి కూడా వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 7-8 నిమిషాలకి చూడండి మనకు ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తరువాత మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం వేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం అయితే అలాగనే కలపవచ్చండి, లేదంటే ఒకవేళ మీకు విరిగిపోతుంది అనుకుంటే బెల్లాన్ని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇలా ఉడికిన తరువాత దీనిని పక్కన పెట్టి మరొక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యిని మాత్రమే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి తయారు చేసేటువంటి నైవేద్యాలలో ఉపయోగించాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, ఎండు ద్రాక్ష వేసి చక్కగా వేయించి మనం ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి తిమ్మనం ఉంది కదండి, అందులో కలుపుకోవడమే. అంతేనండి, ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నైవేద్యానికనే కాదండి, మామూలుగా స్వీట్ తినాలన్నప్పుడు కూడా చక్కగా చేసుకోవచ్చు. పాతకాలం వంట. దీనిని పక్కన పెడదాం. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో కాస్త నెయ్యి వేసుకొని మనము అట్లుకు తయారు చేసి పెట్టుకున్నటువంటి పిండి ఉంది కదండి, ఆ పిండితో చిన్న చిన్న అట్లులాగా వేసుకోవాలి.
హాఫ్ గరిట వేస్తే సరిపోతుందండి. గరిటె నిండుగా వేస్తే మరి అది దోశలాగా అయిపోతుంది. ఈ అట్లకు కూడా ఆవు నేతిని ఉపయోగించాలి. అట్లు అనేది ఎర్రగా కాలవకూడదండి, తెల్లగా ఇలాగనే కనిపించాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఇలా నేతితో అట్లను నేనైతే ఇక్కడ 5 అట్లు తయారు చేస్తున్నాను. మిగిలిన పిండి ఉంది కదండి, ఆ పిండిలో కొంచెము ఉప్పు, సోడా ఉప్పు కలుపుకొని కాస్త పులియబెట్టుకొని ఆ తరువాత మనము మామూలు దోశలు కూడా తయారు చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టేటువంటి అట్లను మాత్రము పులియకుండానే ఉప్పు లేకుండానే చిన్న చిన్న అట్లుగా తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. అంతేనండి, మార్గశిర మాసంలో లక్ష్మీవారంలో రెండవ వారము అమ్మవారికి నివేదించేటువంటి నైవేద్యం అట్లు తిమ్మనం. తయారీ విధానం చూశారు కదండి, మీకు ఉపయోగపడుతుంది అని నేనైతే ముందుగానే తయారు చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో కోసం ఒకసారి చేయాల్సి వస్తుంది, పూజ కోసం మరొకసారి చేయాల్సి వస్తుందండి. మనకి అట్లు కూడా రెడీ. అమ్మవారికి నివేదించేటువంటి ప్లేట్లో పెట్టి సమర్పిస్తే సరిపోతుంది. రేపే కదండి రెండవ లక్ష్మీవారము. పూజా విధానము కావాలనుకుంటే అమ్మ దీవెన ఛానల్లో మొదటి వారము వీడియో ఉందండి. అదే విధంగా పూజ చేసి ఈ నైవేద్యాన్ని సమర్పిస్తే సరిపోతుంది. మన SARADA'S CHANNELలో ఇలా నైవేద్యాల వీడియోస్ వస్తాయి, అమ్మ దీవెన ఛానల్లో పూజా వీడియోస్ వస్తాయి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.